పరకాల నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన వరంగల్ పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ సన్నాహక సమావేశంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డితో కలిసి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య పాల్గొన్నారు. కడియం కావ్య మాట్లాడుతూ మోడీ ప్రభుత్వాన్ని ఢిల్లీ నుండి తరిమి కొట్టాలి. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన మోడీ రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. బీజేపీ అబద్ధపు ప్రచారాలు నమ్మవద్దు. ప్రభుత్వ సంస్థలను అమ్మే బీజేపీ కావాలా, దేశ అభివృద్ధికి పాటుపడే కాంగ్రెస్ కావాలో ఆలోచన చేయాలి అని ఐదు న్యాయాలతో కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందుకు వచ్చింది కాబట్టి మహిళలు, యువకులు, శ్రామికులు, రైతులతో పాటు ప్రతి ఒక్కరికి సమన్యాయం అందించాలన్నదే రాహుల్ గాంధీ లక్ష్యమని, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి యువత ప్రాతినిధ్యం అవసరం ఉందని, నా గెలుపు కోసం మీరు పనిచేయండి, రానున్న ఐదేళ్లు మీకోసం నేను కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మోలుగురి భిక్షపతి, ఇతర ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు సోనియమ్మ మరి యువకుల యొక్క భాగస్వామ్యం చూసి, యువకుల యొక్క భవిష్యత్తు నుంచి రోడ్ల మీద వచ్చి పోరాటం చేస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి ఆ తల్లి తెలంగాణ ఇచ్చిన విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇచ్చిన తెలంగాణను ఈ రాబందు లాంటి కేసీఆర్ కుటుంబం ఏ విధంగా సర్వనాశనం చేసిందో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. వాస్తవంగా తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, మా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆర్థికంగా మేము అభివృద్ధి చెందుతామని చెప్పి యువకులు ఎంతో ఆశ పెట్టుకోవడం జరిగింది. కానీ మన కేసీఆర్ కుటుంబం బాగుపడ్డది. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ ఈ రాష్ట్రము ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు ఒక గుదిబండ లాంటి భారాన్ని ఈ రోజు మన మీద పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక మాటలో చెప్పాలి అంటే సింపుల్ గా చెప్పబోతున్న బిడ్డకి కూడా రెండు లక్షల పైన అప్పు చేసిన దుర్మార్గమైన పరిపాలన బీఆర్ఎస్ పరిపాలన, చంద్రశేఖరరావు కుటుంబ పరిపాలన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిరుద్యోగ యువకులకు ఎంతో ఆశ పెట్టారు, ఇంటిలో ఉద్యోగం అన్నారు, కనీసం ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మనం చూస్తున్నాం, డిఎస్సి అన్నారు, యూపీఎస్సీ అన్నారు, ఎన్నో.